Ambedkar కోనసీమ జిల్లాలోని డెబ్బై ఐదు లంక గ్రామాలలో జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. లంకల్లో వరద ఉధృతికి నిత్యావసర సరుకుల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు స్థానికులు. ప్రభుత్వం ఇచ్చే సహాయం కోసం పరుగులు పెడుతున్నారు. ప్రతి ఏడాది వరదల సమయంలో తమ పరిస్థితులు ఇంతే అని వాపోతున్నారు లంక గ్రామస్తులు. వరద మరింతగా పెరిగి ఇళ్లలోకి నీరు వస్తే ఎటు వెళ్లాలో తెలియట్లేదని ఆవేదన చెందుతున్నారు. లంక గ్రామాల్లో నిత్యావసర సరుకుల కోసం పడుతున్న అవస్థలు, మహిళల ఆవేదనపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
లంక గ్రామాలలో వరద నీటితో ఇళ్ల దగ్గరికి వరద నీరు చేరుకుంది. దీంతో ప్రస్తుతం అయితే దాదాపు కోనసీమ జిల్లాలోని పన్నెండు మండలాల్లో నలభై ఐదు లంక గ్రామాల వరకు ఈ వరద ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ధవళేశ్వరం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉండడంతో దానికి తగ్గట్లుగానే ప్రస్తుతం లంక గ్రామాలలో రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. వరద ఫ్లోటింగ్ అనేది గోదావరి ప్రవాహం అనేది ఇంకా పెరుగుతూ వస్తే ఖచ్చితంగా ఇళ్లలోకి కూడా వెళ్ళిపోతుంది. కొన్ని చోట్ల ప్రభుత్వం చెప్తున్న నిత్యావసర వస్తువులు కావచ్చు, అదేవిధంగా కూరగాయలు, పప్పులు కొన్ని చోట్ల అందుతున్నాయి, మరి కొన్ని చోట్ల అందని పరిస్థితి కనిపిస్తుంది. దాంతో ఆ నిత్యావసర సరుకుల కోసం ఎదురు చూసేవాళ్ళు చాలా మంది కనిపిస్తున్నారు. మరి కొన్ని చోట్ల ఈ వరద ఎప్పుడు జరుగుద్ది, బురద ఎప్పుడు జరుగుద్ది అని ఎదురు చూసేవాళ్ళు కూడా కనిపిస్తుంది సిచ్యువేషన్. కోనసీమ జిల్లా వ్యాప్తంగా దాదాపు గత వారం రోజులుగా స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా కాలేజీలకు హాలిడేస్ ఇచ్చిన సిచ్యువేషన్. ప్రస్తుతం కొంతమంది మహిళలు ఉన్నారు. ఏంటంటే వరద వచ్చినప్పుడు ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఈ పరిస్థితి?
ఇలాగే ఉంటుందండి, ఇంకా ఎక్కువ వస్తుందండి. ఎక్కువ వచ్చినప్పుడు అయితే ఇంకా బాగా ఇబ్బంది అండి. పిల్లలకి స్కూల్లో ఉండవండి. ఎన్ని రోజులు వాటర్ ఉంటే అన్ని రోజులు ఇంకా స్కూల్కి వెళ్ళడానికి ఉండదండి.
ఇళ్ళల్లోకి వస్తాయండి మరి?
ఇళ్ళలోకి వస్తుందండి. ఇంకా పనులు ఉండవండి ఎవరికైనా, పనులకి వెళ్ళడానికి కూడా ఉండదు కదండి దారి.
పనులు కదా ఉండదండి, ఇంకా ఇంటి దగ్గరే ఉంటారండి.
ఇళ్ళలో ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిందండి, మొత్తం ఇంట్లోకి వచ్చేసిందండి లోపలికి. గోదావరి కోసం హైట్గా కట్టుకున్నామండి, అయినా సరే ఇంట్లోకి వచ్చేస్తుందండి ఫ్లోటింగ్ ఎక్కువైతే. అలాంటప్పుడు
నిత్యావసర సరుకులు గట్రా ఎట్లా అమ్మా?
భోజనాలు వచ్చాయండి నా మీద.
అవి భోజనాలు ఇస్తారండి గవర్నమెంట్, భోజనాలు అందించేవారండి, వాటర్ అది సరఫరా
గవర్నమెంట్ భోజనాలు, మంచీళ్ళు సరఫరా నా వాళ్ళది పెడుతుందండి.
చూసుకుంటారండి. చాలా వరకు గవర్నమెంట్ చూస్తుందండి.
అయ్యి కొంతమందికి అంతే అండి, కొంతమందికి అందమని అంటారు. కానీ ఇక్కడ కన్నా అంబేద్కర్ బొమ్మ ఉంది కదండి, అక్కడ మాత్రం రోడ్డు ఎత్తు వేయమని చెప్పాలండి. ఏంటంటే ఇప్పుడు ఈ తక్కువ నీరు మీదే మునిగిపోద్దండి. అది పాఠశాలకి వెంటనే సెలవు ఇచ్చేస్తారండి, అసలు స్కూల్ ఉండదండి. ఇప్పుడు నీరు లాగేదాకా కూడా పాఠశాలకు స్కూల్ ఉండదండి. అలాగే ఇంకా ఈ నీటిలో పడి కొట్టుకుంటూ ఉంటారండి. అక్కడ ఎత్తేయమని అడిగినా ఎవరూ వింటలేదండి. ఒక అడిగే మునిగిపోద్దండి. అది కుత్తు పల్లవలా ఉంటుంది, మే మేరకు ఉండదు కదండి. మరి అక్కడ ఏమంటే ఎవరు కూడా ఇది వరకు కూడా వేయలేదండి.
అవునండి,
ఇంట్లోనే ఉంటామండి. మరి ఇంక వరద వస్తే ఎక్కడికి వెళ్తామండి? ఇది ఇది కూడా మునిగిపోతే అవకాశం కూడా ఉండదండి. నావల మీద మగోళ్ళు వెళ్ళి తేవాలండి. ఒక ఒంట్లో బాబాని ఏం చేసినా నావల మీద తీసుకెళ్ళాలండి, చేయించి తీసుకురావాలండి.
మంచినీళ్ళు అలాంటివి
మంచినీళ్ళు వస్తాయండి నా మీద, భోజనం పొట్లాలు అన్నీ ఇస్తారండి. బాగా ఎక్కువ వచ్చినప్పుడు అయితే పైకి ఎక్కేసామండి అప్పుడు డాబాల మీద. అప్పుడు భోజనం పొట్లాలు అవి నా మీద తెచ్చి ఇచ్చేవారండి మంచిలు అది.
వరద వచ్చిందంటే దాదాపు వారం రోజుల నుంచి పది రోజుల పాటు ఇలాగే ఉండిపోవాల్సిన సిచ్యువేషన్ అని చెప్తున్నారు. దానికి తగ్గట్లుగానే ప్రభుత్వం ఇచ్చే ఏదైతే ఇరవై ఐదు కేజీల రేషన్ కావచ్చు, బియ్యం కావచ్చు, ఇతర నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కొంతమంది మహిళలు వెళ్తున్న సిచ్యువేషన్. దానికి తగ్గట్లుగానే వరద నీటిలో కనీసం నిత్యావసర వస్తువులైనా తెచ్చుకుని పూట గడుపుదాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నాం?
కోటా బియ్యంకి.
ఏ ఇంటిని చూసినా ఏ పల్లెని చూసినా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపు రోడ్లపైకి ప్రస్తుతానికి ఫ్లోటింగ్ అనేది రెండో ప్రమాద హెచ్చరిక వరకు మాత్రమే కొనసాగుతుంది కాబట్టి దానికి తగ్గట్లుగానే రోడ్లపైకి వరద నీరు వచ్చేరింది. ప్రభుత్వం ఇచ్చే నిత్యావసర సరుకులు తెచ్చుకుని దాంతోనే రోజు గడిపే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎలాగోలా బతుకుబండి నడపాలి కాబట్టి ఇక్కడ ఈ వర్షంలోనే వరద నీరునే ఉంటున్నామని మహిళలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, లంక గ్రామాల నుంచి.